ప్రశాంతమైన జీవితం గడపాలని ఎవరికుంటది చెప్పండి? ప్రతి ఒక్కరికి ప్రశాంతమైన జీవితం, పొల్యూషన్కి దూరంగా, గ్రీనరీకి దగ్గరగా బతకాలని ఉంటది. అంతేకాదు, ఇప్పుడు బంగారం కొనడం వల్ల మనకొచ్చే ఆదాయం కేవలం 50% మాత్రమే. కానీ ఇలాంటి ప్రాపర్టీస్ కొనడం వల్ల మనకొచ్చే ఆదాయం బంగారం కన్నా కూడా ఎక్కువ అని చెప్పచ్చు. ఇది కేవలం మీ భవిష్యత్తుకే కాదండి, మీ పిల్లల భవిష్యత్తుకి ఒక చక్కటి బంగారు బాటను వేసిన వాళ్ళవుతాం. మరి ఇలాంటి చక్కటి ప్రాపర్టీని చూసేద్దామా? Let's go. Project విషయానికి వస్తే డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అని, అంతేకాకుండా రేరా సర్టిఫైడ్ కూడా. వెంచర్ ఫెసిలిటీ విషయానికి వస్తే ఇక్కడ 24/7 సెక్యూరిటీ ఫెసిలిటీ ఉంది. అంతేకాకుండా చిల్డ్రన్స్ ప్లే పార్క్ కూడా ఉంది. అండ్ కాంపౌండ్ వాల్ కూడా ఎంతో అట్రాక్టింగ్ గా వీళ్ళు చేశారు. అండ్ అంతేకాకుండా street light facility, electric line facility, underground drainage facility కూడా మీకు అవైలబిలిటీలో ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఆఫర్స్ ఇక్కడ వెయిట్ చేసి ఉన్నాయి. వెంచర్ కి ప్రతి అడుగున కూడా ఫుట్పాత్ అనేది ఉందండి. చాలా చక్కగా ఎంతో నీట్ గా ఉంది. ఇలాంటివి కూడా చాలా అరుదుగానే చూస్తుంటాం. అండ్ అంతేకాకుండా మనకి ఎక్కువగా ఇష్టమైనది ప్లాంట్స్. ప్లాంట్స్ కూడా చూడండి, ఎంతో చక్కగా ఫ్రూట్ ప్లాంట్స్ కావచ్చు, ఫ్లవర్స్ ప్లాంట్స్ కావచ్చు, మీకు నచ్చిన ఏ ప్లాంట్స్ అయినా సరే వాళ్ళు కూడా వేయగలరు, మీరు కూడా వేసుకోగలరు. అని అంతేకాకుండా వీళ్ళు ఆల్రెడీ అవైలబిలిటీలో కూడా ఉంచారు. ఇంకా కావాల్సింది ఏంటండి? వాటర్. ఎంతో చక్కటి వాటర్ ట్యాంక్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. 24 అవర్స్ మీకు మంచినీటి సౌకర్యం అనేది ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. ఇక్కడ ప్రతి ప్లాట్ కి కూడా నెంబరింగ్ బోర్డ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ స్ట్రీట్ లైట్ ఫెసిలిటీ కూడా చాలా అందంగా అండ్ సౌకర్యవంతంగా ఉన్న గార్డెన్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. ఇది టిఎస్ రేరా అప్రూవ్డ్, అంతేకాకుండా DTCP approved కూడా. ఇందులో స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది అండ్ అంతేకాకుండా బ్యాంక్ loan facility కూడా ఉంది. ఇప్పుడు మనం లొకేషన్ హైలైట్ గురించి తెలుసుకుందాం. ఇది జస్ట్ కేవలం అంటే కేవలం 1.5 కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ ఉంది. అంతేకాకుండా 3 కిలోమీటర్ల దూరంలో బెంగళూరు హైవే అనేది ఉంది. 8 కిలోమీటర్ల దూరంలో ఎన్ఆర్ఎస్సి ఉంది. 10 నిమిషాల వ్యవధిలో మనం షాద్ నగర్ చేరుకోవచ్చు. 15 నిమిషాల వ్యవధిలో GIMS hospital and medical college ఉంది. అంతేకాకుండా 20 నిమిషాల వ్యవధిలో మనం ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కి చేరుకోగలం. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, రామానుజాచారి గారి స్టాచ్యూ అతి చేరువలో ఉంది. అంతేకాకుండా 25 నిమిషాల వ్యవధిలో మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి చేరుకోవచ్చు. DLF, Amazon, Natco pharmacist company, Johnson and Johnson అతి చేరువలో ఉన్నాయండి. అంతేకాకుండా ఇక్కడ కొత్తగా జూ పార్క్ కూడా అతి దగ్గరగా ఉందండి. మీ పిల్లలను అక్కడ తీసుకెళ్లి సరదాగా మీరు ఫ్యామిలీ మొత్తం గడపచ్చు. సింబయోసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అతి దగ్గరగా ఉంది. 100% పొల్యూషన్ ఫ్రీ, చుట్టూ ఆహ్లాదకరమైన స్వచ్ఛమైన వాతావరణంతో ఇక్కడ అభివృద్ధి జరిగి ఉంది.
Heritage Valley and Swarna Bharati Trust అతి దగ్గరగా ఉందండి. చూశారు కదండి ఇంత అద్భుతమైన వెంచర్ని. ఇలాంటి అద్భుతమైన ప్లాట్స్ ని మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీ ప్లాట్స్ ని బుక్ చేయండి. ఇలాంటి అద్భుతాన్ని చూస్తే ఎవరికి కొనాలనిపించదండి. నాకైతే మనస్ఫూర్తిగా ఇక్కడ కొనాలని, హ్యాపీగా ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రీచ్ అయిపోండి.